వీక్షకులందరికీ నమస్కారం. భీష్మ ఏకాదశి మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి తిథికి భీష్మ ఏకాదశి అని పేరు. దీనినే జయ ఏకాదశి అని కూడా అంటారు. నిజంగా మాఘమాసం అంటేనే పాపాలని పోగొట్టేటువంటి మాసం. అసలు ఈ మాసాన్ని గనక మనం పట్టుకుంటే ఎన్ని పాపాలో అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. శ్యామలా నవరాత్రులు, అలాగే శీతలాషష్ఠి అమ్మవారి యొక్క ఉత్సవాలు చేస్తూ ఉంటారు. మాఘపు ఆదివారాలు, రథసప్తముల దగ్గర నుండి పట్టేటువంటి నోములు, వ్రతాలు, అలాగే భీష్మ ఏకాదశి ఏకాదశి ఉపవాసాలు, కృష్ణపక్షంలో విజయ ఏకాదశి, జయ ఏకాదశి, విజయ ఏకాదశి, అలాగే మహానుభావుడు పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి తర్వాత మొట్టమొదటిగా బ్రహ్మమురారి సురార్చిత లింగం, బ్రహ్మ మొదలగు దేవతలందరూ కూడా రుద్రక్రమార్చనతోటి ఆయన్ని అర్చన చేసినటువంటి రోజు మహాశివరాత్రి. అలాగే అమావాస్య తిథి, మాఘపు అమావాస్య, మాఘపు పౌర్ణమి, మహామాఘి చెప్పుకుంటూ పోతే వసంత పంచమి మొదలుకొని ఈ మాసంలో ప్రతీదీ పుణ్యమైనటువంటి రోజే. ఇప్పుడు ఈ భీష్మ ఏకాదశి ఇరవయ్యవ తారీఖు మంగళవారం నాడు ఏర్పడుతూ ఉన్నది. అసలు నిజానికి ఒక విషయాన్ని గమనిస్తే మంగళవారం ఏకాదశి రావడమే చాలా అపూర్వమైనటువంటి కలయిక, అమృతతుల్యమైనటువంటి యోగం. అయితే భీష్మ ఏకాదశి అంటే ఏంటండి అంటే, భీష్ముడు కురుక్షేత్ర యుద్ధంలో ఆయన శరీరం మొత్తం బాణాల చేత కొట్టి ఆయన అంపశయ్య మీద పడుకుని ఉంటాడు. అయినా సరే ప్రాణం పోదు. మిగతా వాళ్ళకి ఎవరికైనా సరే ప్రాణం పోతుంది, కానీ ఆయనకి స్వచ్ఛంద మరణము అనేటువంటి ఒక గొప్ప వరం ఉంది. ఆ వరంతో ఆయన ఏకాదశి తిథి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు ఆగి ఈ ఏకాదశి తిథి రోజునే తన యొక్క యోగ శక్తి ద్వారా బొటనవేలు పర్యంతం ఉన్నటువంటి ప్రాణశక్తిని అంతటినీ కూడా హృదయాంతరాళాల్లోకి చేర్చుకొని అక్కడి నుండి తన యొక్క ప్రాణశక్తిని సహస్రార చక్రం ద్వారా ఆయన తీసుకువస్తాడు బయటికి. ఆ ప్రాణాన్ని అలా వదిలేస్తాడు. కాబట్టి అంతటి యోగ శక్తి ఆయనకుంది. మహానుభావుడు సంధ్యావందనం చేయడానికి నీళ్లు లేకపోతే రణరంగంతో ఇసుకతోటి అర్ఘ్యం వదిలినటువంటి మహానుభావుడు భీష్మ పితామహుడు. వయసుతో నిమిత్తం లేకుండా ఎవరైనా సరే తర్పణం ఇవ్వవలసినటువంటి మహానుభావుడు భీష్ముడు. ఇవాళ ఆయన పేరు మీద భీష్మ తర్పణం వదులుతారు. అలాగే అష్టమి పర్యంతము ద్వాదశి వరకు కూడా ఈ భీష్మ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇది చాలా విశేషమైనటువంటి రోజులు. మరి ఈ ఏకాదశి తిథి రోజునే విష్ణు సహస్రనామాలు పుట్టాయని చెప్పి మనకి తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు ఇంకొక ప్రాముఖ్యత ఏంటి, ఇదంతా శ్రీహరి మహానుభావుడు విష్ణువుకి సంబంధించినటువంటి స్పర్శ కలిగి ఉన్నటువంటి రోజు అనుకుందాము అనుకుంటే కాదు. ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉన్నది. మహానుభావుడు శంకర భగవత్పాదులు జన్మించినటువంటి నక్షత్రం, పరమశివుడి యొక్క జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆ శివకేశవుల యొక్క స్పర్శ కలిగి ఉన్నటువంటి రోజు ఈ రోజు కాబట్టి ఇది కార్యసిద్ధి యోగాన్ని కలిగి ఉన్నది. ఈ రోజు ఏం చెయ్యాలండి అంటే, ఏదైనా మీకు తీరనటువంటి కోరికలు, ఇల్లు కట్టుకోవాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు పోవాలి, రోగబాధలు పోవాలి, చదువు బాగా రావాలి, ఉద్యోగం కావాలి, విదేశాలకు వెళ్ళాలి, నష్టపోయిన ధనాన్ని తిరిగి సంపాదించాలి, మనం పోగొట్టుకున్నటువంటి అవకాశాలు తిరిగి పొందాలి, అబ్బో ఏ కామ్యార్థమైనా కానివ్వండి, సంకల్పం చెప్పుకుని ఈరోజు శివకేశవుల యొక్క స్పర్శ ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణం చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. మహానుభావుడు నవనారసింహ క్షేత్రాల్లో ఒకటి, కలియుగ ప్రత్యక్ష దైవం లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క కళ్యాణోత్సవాన్ని చూసినా కూడా కళ్ళు ఎంతో పుణ్యం చేసుకుంటాయి. మరి అంతటి గొప్ప రోజు కదా, ఈరోజు ఏం చేయాలి అంటే మంగళవారం నాడు ఖచ్చితంగా ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించాలి. ఏకాదశి ఉపవాసాన్ని ఆచరిస్తూ ఈ రోజున ఉదయకాలంలో సంకల్పం చెప్పుకుని మూడు సంధ్యల్లోనూ మూడు సార్లు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. అలా కుదరనటువంటి పక్షంలో పద్నాలుగు పర్యాయాలు మన్యుసూక్త పారాయణ జరిపించుకోవాలి. ఈ రెండిటిలో ఏది చేసినా కూడా మీరు అనుకున్నటువంటి, మీరు కోరుకున్నటువంటి కోరిక హండ్రెడ్ పర్సెంట్ తీరుతూ ఉంటుంది. ఈ రోజుకి ఉండేటువంటి ప్రాముఖ్యత దేశ కాలమాన పాత్రలు అంటారు. ఈ కాలంలో కాలం చేసినటువంటి ఒక గొప్ప అదృష్టం, మనకి కాలం ఇచ్చినటువంటి అదృష్టం ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజును వదిలిపెట్టకుండా మనం చెప్పినటువంటి విధానంలో ఉపవాస దీక్ష చేసి మీ దగ్గరలో ఉండేటువంటి విష్ణువాలయాన్ని కానీ శివాలయాన్ని కానీ దర్శనం చేసుకుని, వీలుంటే అక్కడే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసి, ఇంట్లో ఏదైనా కామ్యార్థం ఉంటే, ఇందాక మనం అనుకున్న బోల్డన్ని కోరికలు ఉంటాయి, అందులో ఏదో ఒక కోరిక తీరడానికి పద్నాలుగు పర్యాయాలు మన్యుసూక్త పారాయణ కనుక జరిపించుకుంటే ఈరోజు మీరు అనుకున్నటువంటి కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. దానిలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి చక్కగా ఈ భీష్మ ఏకాదశిని గుర్తుపెట్టుకోండి, భీష్మ పితామహుణ్ణి తలుచుకోండి. ఆయన్ని ఒక్కసారి స్మరణ చేసినంత మాత్రం చేతన ఆయనకి నువ్వులు నీళ్లు వదిలిపెట్టాలి, లేదా నీళ్లు వదిలిపెట్టిన కారణం చేతనే ఆయన యొక్క అనుగ్రహం మనకి ఉంటుంది. భీష్ముడు అంటే ఎవరో కారు, అష్టవసువులలో ఒకానొక వసువు ఆయన. కాబట్టి ఆయన అధిష్టానం అష్టవసువులు జా మన తిథుల్లో చూసేసరికి నవమి తిథికి అష్టవసువులు ఆధిపత్యాన్ని వహిస్తారు. నక్షత్రానికి వచ్చేసరికి ధనిష్టా నక్షత్రానికి అష్టవసువులు ఆధిపత్యాన్ని వహిస్తారు. వీరు ఖచ్చితంగా నవమి తిథి రోజున పుట్టినటువంటి వారు, ధనిష్ట నక్షత్రంలో పుట్టినటువంటి వారు, ఎందుకంటే వారికి ఇప్పుడు ఏలినాటి శని కూడా జరుగుతోంది కాబట్టి ఈ రోజుని వదిలిపెట్టకుండా చక్కగా